నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. CPIM ఆధ్వర్యంలో కాజీపేట మండలంలోని వివిధ ప్రాంతాల్లో సామాజిక ఐక్యత రక్షాబంధన్కు అనూహ్య స్పందన లభించింది. సామాజిక ఉద్యమకారుల ఇళ్ల వద్దకు వెళ్లి సామాజిక ఐక్యత రక్షాబంధన్ చేపట్టారు. ఈ సందర్భంగా CPIM హన్మకొండ జిల్లా నేత ఎం చుక్కయ్య మాట్లాడారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి అని, దోపిడీ పీడనకు వ్యతిరేకంగా పీడిత వర్గాలు, కులాలు ఐక్యం కావాలన్నారు. సామాజికంగా అణగారిన వర్గాలు, కులాలు ఐక్య ఉద్యమాలు నిర్వహించాలి అని, కులాధిపత్యం, పీడన, వివక్ష పోవాలి అని రాఖీ పండుగ సందర్భంగా ఐక్య ఉద్యమాలు నిర్వహిస్తామని సామాజిక ఉద్యమకారుడు అంకేశ్వరపురం రామచంద్ సందేశం ఇచ్చారు. ప్రపంచ ఆదివాసీ హక్కుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఆదివాసీ నేతలు ఎల్లయ్య, సిద్ధి లక్ష్మీనారాయణ, సోమ రామ్మూర్తి, సాయిని నరేందర్, ఎండి అబూబకర్ తదితరులతో సామాజిక ఉద్యమకారులకు సామాజిక రాఖీలను కట్టారు. ఈ కార్యక్రమంలో ఎం చుక్కయ్య, కాజీపేట మండల కార్యదర్శి ఓ సాంబయ్య, నాయకులు జంపాల రమేష్, రామంచ సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన భారతదేశంలో ఉన్న ఆడపడుచులందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. అలాగే మాతోటి తోటి ఉద్యమకారులు CPM Chokka Rao అన్నగారు మరియు కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు సాంబన్న గారు వచ్చేసి మాకు ఆత్మీయ రక్షాబంధనం కట్టడం చాలా సంతోషము. వారికి ఈరోజు మేము వారికి రుణపడి ఉంటాం ఎప్పటికైనా. ఎందుకంటే మొదటిసారి ఉద్యమకారుల ద్వారా నేను రాఖీ కట్టుకోవడం అనేది నా లోపల ఎంతో ఉత్తేజాన్ని ఇచ్చింది. ఇలాగే అందరూ కలిసి మేము ఎలాంటి సమస్యలైనా పోరాడడానికి వాళ్ళతో కలిసి పనిచేస్తామని చెప్తూ, ముందుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే విన్నపం, ఎస్సీ వర్గీకరణ అది అయిపోయింది, మేము ఎస్సీలం. అలాగే బీసీలలో కూడా, బీసీలలో చాలా వెనుకబడ్డ వారు ఉన్నారు. ఎవరో కొంతమంది పొలిటికల్గా వెల్ ఆఫ్ అయి ఉన్న వాళ్ళు వాళ్ళకి అర్థమవుతలేదు. కానీ 42% అనేది ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ శీతాకాల సమయం, ఇప్పుడు వర్షాకాలం సమావేశాల్లో బిల్లు కంపల్సరీ పెట్టాలి. నిన్న బీజేపీ గవర్నమెంట్కు బుద్ధి వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పోయి అక్కడ అందరూ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరిగినది. మరి ఇది పొలిటికల్ డ్రామా కాకుండా నిజమైన మీకు ఆలోచన కానీ నిజంగా బీసీలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా 42% ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో అన్ని సంఘాలు, కుల సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలను అందరినీ కూడా కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఉద్యమం స్టార్ట్ చేస్తాం ప్రభుత్వం మీద. ఇక చాలు మాకు రెడ్డి వెలవల రాజకీయాలను మీ పాలకులుగా మీ పాలనలో మేము అనుభవించిన కష్టాలు నష్టాలు అవన్నీ మాకు అర్థమైనాయి. మా ప్రభుత్వం రావాలి, మేమే ఏలుకోవాలి, మేమే బాగుపడాలి అనేది మాకు అర్థమైపోయింది. ఇప్పుడు కొన్ని రోజుల నుంచి వెళ్ళి వీరేదో వెనకటి రోజులలో తెలివిలేని వాళ్ళు పాలించినట్టున్నారు, కానీ ఇప్పుడు అందరు విద్యావంతులు, అందరు చదువుకొని ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ ఉన్నాడు. కాబట్టి ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లలో కానీ 42% కంపల్సరీ పాటించాలి. రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మాత్రం అప్పటి వరకు బిల్లే పెట్టాలి. బిల్లు పెట్టని పక్షంలో తెలంగాణలో మరొక తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తున లేచిందో అట్లనే సంబంధ వర్గాలు అందరం కలిసి ఖచ్చితంగా 42%కు మేము మద్దతు ఇస్తాం, కలిసి పోరాడుతాము. మా సాధించే వరకు కూడా మేము అహర్నిశలు పోరాడుతాం. అవసరం వరకు కూడా ఆమరణ నిరాహార కూడా మేము ముందుంటామని చెప్తాం. నా పేరు అంకేశ్వర రామచందర్, నేను గ్రేటర్ వరంగల్ మాలమహానాడు అధ్యక్షుడు. ఓకే.